పుష్ప 2 మూవీ తర్వాత పుష్ప 3 తీయడం ఫైనల్ అయింది. కాకపోతే అది పట్టాలెక్కేది మాత్రం 5 ఏళ్ల తర్వాతే అంటున్నారు. అచ్చంగా ఇలానే కేజీఎఫ్ 3కి కూడా 5 ఇయర్స్ ఇంటర్వెల్ అడుగుతున్నాడు ప్రశాంత్ నీల్. మరి RRR 2, Vikram 2కి కూడా 5 ఏళ్ల తర్వాత ఛాన్స్ ఉందా? Take a look.
Pushpa director Sukumar Pushpa 3 తలరాతని తేల్చేశాడు. మూడో సీక్వెల్ ఉంటుంది, కానీ ఇప్పుడు కాదు అని తేల్చేశాడు. పుష్ప 2 కొత్త ఏడాది క్రిస్మస్ స్పెషల్ గా వస్తుందట. తర్వాత చెర్రీ, ఆ వెంటనే తారక్ సినిమాలుంటాయని తెలుస్తోంది. ఆ తర్వాత పవర్ స్టార్ తో సినిమా తీసి అప్పుడు పుష్ప 3 ప్లాన్ చేస్తాడట. ఇది అచ్చంగా కేజీఎఫ్ 2 ప్రశాంత్ నీల్ స్ట్రాటజీని అంటున్నారు. కేజీఎఫ్ 2 హిట్ అయ్యాక కేజీఎఫ్ 3 ఉంటుందని ఎన్నో పుకార్లొచ్చాయి. అయితే కేజీఎఫ్ 3 ఉంటుంది, కానీ ఇప్పట్లో కాదని యష్ తేల్చాడు. ప్రశాంత్ నీల్ సలార్ తర్వాత ఎన్టీఆర్, చెర్రీ, బన్నీతో సినిమా తీశాకి కేజీఎఫ్ తీస్తాడనే ప్రచారం పెరిగింది. ప్రశాంత్ నీల్ కూడా అలానే స్పందించడంతో కొన్నేళ్ల తర్వాతే కేజీఎఫ్ 3 అని తేలింది. పుష్ప 3 విషయంలో సుకుమార్, కేజీఎఫ్ 3 విషయంలో ప్రశాంత్ నీల్కి ఓ లెక్కున్నట్టే RRR 2 మీద జక్కన్నకు కూడా ఓ క్లారిటీ ఉంది. ఈ మూవీని ఫ్రాంచైజీగా మార్చి 5 ఏళ్ల తర్వాత RRR 2 తీయాలనుకుంటున్నాడట. గతంలోనే విజయేంద్ర ప్రసాద్, మొన్నటికి మొన్న రాజమౌళి ఇద్దరూ RRR 2 ఉంటుందన్నారు. అయితే మహేష్ బాబుతో సినిమా తీశాక దాని సీక్వెల్ కూడా పూర్తయ్యాకే RRR 2 జోలికి వెళ్తాడట జక్కన్న. ఇక విక్రమ్ 2 విషయంలో కూడా తమిళ దర్శకుడు Lokesh Kanagaraj wait and see అని అంటున్నాడు. విజయ్ దళపతి మూవీ తర్వాత ఖైదీ 2, ఆ తర్వాత మళ్లీ విజయ్ దళపతితో మరో సినిమా తీస్తాడట. ఆ తర్వాతే విక్రమ్ 2 పట్టాలెక్కే ఛాన్స్ ఉంది. విక్రమ్ 2నే కాదు, విక్రమ్ 3ని కూడా రోలెక్స్ లీడ్ రోల్లో ప్లాన్ చేస్తానన్నాడు లోకేష్ కనకరాజ్. ఏదేమైనా పాన్ ఇండియా హిట్ల తర్వాత వాటి సీక్వెల్స్ కి మాత్రం కనీసం 5 ఏళ్లు గ్యాప్ తీసుకుంటున్నారు స్టార్ డైరెక్టర్లు.